బాల్యం నుంచే ప్రతి ఒక్కరికి శారీరక దృఢత్వం అవసరమని కావలి 2 టౌన్ సీఐ గిరిబాబు తెలిపారు. కావలి పట్టణంలోని షాదీ మంజిల్లో సంహారం తైక్వాండో ప్రతిభా పోటీలు జరిగాయి. ఈ పోటీలు నెల్లూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగాయి. కావలి 2 టౌన్ సీఐ గిరిబాబు, 18వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి శానం హరి, 22వ టీడీపీ నాయకులు నాయబ్ రసూల్, ప్రభాకర్ రెడ్డి, 17వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి చంద్రశేఖర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బాలబాలికలు తైక్వాండోలోని వివిధ రకాల విన్యాసాలు అబ్బురపర్చాయి. ఈ సందర్భంగా బాలబాలికలను అభినందించారు. ఎస్ఐ గిరిబాబు, టీడీపీ నాయకులు శానం హరీలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
Ujjwal, green belt, Ujjwal. Lohit Balaji, blue one belt. Lohit Balaji, blue one.
ఏం ఫోన్ ఇది? ఎంత క్వాలిటీ వస్తుంది?
చేస్తున్నారు. దాంతో పేరెంట్స్ కూడా దగ్గరుండి పాపం తీసుకొచ్చి వాళ్ళని ఇంట్రెస్ట్గా, మా ఫాదర్ కూడా మాకు ఇంటర్మీడియట్లో నేర్పించాడు కరాటే. ఇంటర్మీడియట్లో మాకు చిన్న పల్లెటూరు అయితే అక్కడి నుంచి 4కి లేపి 5 బస్సు ఎక్కించి 6 కల్లా కావాల్సి నేర్చుకునేవాళ్ళు. అంత ఇంట్రెస్ట్గా పేరెంట్స్ ఇంట్రెస్ట్గా తీసుకుంటేనే పిల్లలు ఏదో ఉదయాన్నే నిద్ర లేస్తున్నారా, వాళ్ళ పేరెంట్స్ లేపుతున్నారు? మీరు లేస్తున్నారా ఉదయాన్నే? ఎవరు పేరెంట్స్ లేపరా మిమ్మల్ని? నిద్ర లేపరు, మీరే లేస్తారు. అట్లయితే అలవాటు అయిపోతుంది. బ్రహ్మాండంగా ఒక 50 మెంబర్స్ ఉన్నట్టున్నారు కదా స్టూడెంట్స్, 50 మెంబర్స్ దాకా ఉన్నారు. పిల్లలు జాగ్రత్తగా నేర్చుకోండి. మీకు అందరికీ కూడాను మీ ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, ఓకేనా? ఏదైనా మనకి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటేనే మనం మెంటల్గా ఫిట్ అవుతాము. ఆటోమేటిక్గా మనకు కాన్ఫిడెన్స్ అనమాట. ఎక్కడైనా మనం ఎక్కడికైనా వెళ్ళగలం, ఏమైనా చేయగలం. అలాగని పొరపాట్లు చేయొద్దు. ఎవరైనా వాళ్ళు కొడుతున్నారా? కొడుతున్నారా పిల్లల్ని? స్కూల్లో పిల్లల్ని కొడుతున్నారా? కొడుతున్నారా?
కొత్తగా నేర్చుకునేటప్పుడు కొట్టాలనిపిస్తూ ఉంటుంది, అంతేనా? కొడితే దెబ్బ తగులుద్దా లేదా అనిపిస్తుంటుంది, అవునా కదా? అవునా? కొట్టద్దు, ఎవరిని కొట్టద్దు. అట్లాగని మీరు ప్రాక్టీస్ మీ ఇక్కడ చేయడమే కాకుండా ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి.
తైక్వాండో మాస్టర్ గారికి, వేదికను అలంకరించిన సిఐ గారికి, నా సహచరులకి అందరికీ నమస్కారాలు. ఈ తైక్వాండో ముఖ్యంగా ఆడపిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్కి. ఇప్పుడు సార్ చెప్పారు ఎవరి మీద ఉపయోగించొద్దని, మగపిల్లల మీద మాత్రం ఉపయోగించాలమ్మా. మీరు బాగా మగపిల్లల మీద బాగా ఉపయోగించకపోతే మీకు బాగా టీచ్ చేస్తారు మిమ్మల్ని వాళ్ళు. అలాగే బాగా నేర్చుకొని ఇందులో ఇప్పుడు మాస్టర్ గారు చెప్పారు ఇందాక, ఈ దీంట్లో ఈ తైక్వాండోలో మనకి జాబ్స్లో కానీ వీటిలో 6% ఎన్ని 3% స్పోర్ట్స్ కూడా 3% ఉందంట. అది కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. మీ ఎడ్యుకేషన్ కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, అన్నిటికీ దీన్ని బాగా ఉపయోగించుకొని దీన్ని బాగా ప్రాక్టీస్ చేసి సార్ చెప్పినట్టు బాగా చేయండి అమ్మా. Okay, thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.